అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో విజయవాడకి ఒక ప్రత్యేకత ఉంది. ఈ విజయవాడలో వంగవీటి కుటుంబానికి ఇంకో ప్రత్యేకత ఉంది. వంగవీటి పేరు తెలియని వాళ్ళు ఉండరు ఆంధ్రప్రదేశ్ మొత్తంలో. వంగవీటి ఫ్యామిలీ గురించి, ఫ్యామిలీ చరిత్ర గురించి తెలియని వాళ్ళు అంటూ ఉండరు. అయితే ఈ వంగవీటి మోహన్ రంగా కుమార్తె అయిన ఆశా కిరణ్ రాజకీయాల్లోకి రావాలని, రాధారంగా మిత్రమండలికి అవసరమైన సహాయ సహకారాలు అందించాలని రాధారంగా మిత్రమండలి సభ్యుల సలహా సూచనల మేరకు రాజకీయ నిర్ణయం తీసుకుంటాను అని ఇటీవల చెప్పడం జరిగింది. అయితే ఆవిడ నిన్నగాక మొన్న జరిగిన కార్తీక వనభోజనాలు పాలకొల్లుకి వెళ్ళి పాలకొల్లు కాపు వన సమారాధనలో అక్కడ లోకల్గా ఉన్న రాధారంగా మిత్రమండలి సభ్యులందరినీ కలిసి ఏం చేయాలి ఏంటి చర్చించి వాళ్ళందరికీ అందుబాటులో ఉంటాను, మా కుటుంబంలో విభేదాలు లేవు, మన్నయ్యతో నాకు విభేదాలు లేవు అంటూనే రాధారంగా మిత్రమండలి సభ్యులకి నేను అందుబాటులో ఉంటాను, ఇంతకాలం కుటుంబ బాధ్యతలు ఉండటం వలన రాజకీయాలకు దూరంగా ఉన్నాను అని చెప్పారు. అయితే ఇక్కడ ఒక విషయం మటుకు మనకు అర్థమవుతుంది, ఆవిడ ఏ ప్లాట్ఫామ్ మీద వచ్చి పనిచేయాలి, రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వాలంటే ఏ ప్లాట్ఫామ్ ఖాళీగా ఉందంటే ycp పార్టీనే ఖాళీగా ఉంది. ycp పార్టీకే వచ్చి పోటీ చేసే అవకాశం వంగవీటి ఆశా కిరణ్ గారికి ఉందని చెప్పొచ్చు. అయితే vangaveeti radha గారు ఆల్రెడీ తెలుగుదేశంలో ఉన్నారు. రాబోయే రోజుల్లో ఎమ్మెల్సీ అయ్యి ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్లో కూటమి ప్రభుత్వంలో క్యాబినెట్ మినిస్టర్ కూడా అవుతాడని రాధాబాబు స్నేహితులు, మిత్రులు, తెలుగుదేశం పార్టీలో అందరూ కూడా అనుకుంటున్న సందర్భంలో ఈ ఆశా కిరణ్ రాజకీయ ఎంట్రీ అనేది లోతుగా అధ్యయనం చేస్తే ఇంతకు ముందు నుంచి కూడా రాధాని ఎలాగైనా సరే ycp లో తీసుకొచ్చి విజయవాడ తూర్పులో నుంచోబెట్టి ఎమ్మెల్యేని చేసి, లేకపోతే ఆయన ఏ సీటు కోరుకుంటే ఆ సీటు ఇచ్చి ఆ సీట్లో ఆయన ఎమ్మెల్యేని చేసి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఇస్తాము అని చెప్పి ycp పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చినట్టుగా మనకున్న సమాచారం. అయితే దాన్ని ఆయన చాలా కూల్గా లైట్గా తీసుకుని తిప్పి పంపినట్టుగా తెలుస్తూ ఉంది. రాధా ఎలాగూ రాడు, మొండివాడు కాబట్టి రాధా సిస్టర్ని రాజకీయాల్లో తీసుకొస్తే బాగుంటుందని ఒక ycp వ్యూహం కూడా ఉంది. అందులో భాగంగానే ఆవిడ డైరెక్ట్గా పాలిటిక్స్లోకి ఎంట్రీ ఇవ్వకుండా రాధారంగా మిత్రమండలి సభ్యుల సలహాలు, సూచనలు, ఏ పార్టీకి వెళ్తే ఎలా ఉంటుంది అనే విషయమై చర్చించుకుని కొంతకాలం తర్వాత రాజకీయ ఎంట్రీ చేయాలి అనేది ఆవిడ ఆలోచన. అయితే ఇక్కడ బ్రదరు తెలుగుదేశంలో ఉంటాం, ఆశా కిరణ్ గారికి ప్లాట్ఫారం ఖాళీ లేదు, కానీ ycp కే అవసరం ఉంది. ఎందుకు? కాపు లీడర్లు అవసరం ఉంది ycp కి. ఇటీవల కాలంలో ycp పార్టీ నుంచి కాపు నాయకులంతా ఎన్టీఆర్ జిల్లాలో ఉదయభాన్ కానీ, కిలారి రోసి కానీ, అదేవిధంగా ఆళ్ల నాని కానీ, అదేవిధంగా అవంతి శ్రీనివాస్ కానీ, ఇలా చాలామంది కాపు నాయకులంతా కూడా ycp పార్టీని వీడిపోయి జనసేనలో కొంతమంది తెలుగుదేశంలో చేరారు, కొంతమంది న్యూట్రల్గా ఎటు చేరలేక ప్లేస్ లేక ఖాళీగా ఉన్నారు, ఎదురు చూస్తున్నారు అవకాశాల కోసం. అయితే ఇలాంటి పరిస్థితి కాపు నేతల్లో ఉంది కాబట్టి ycp కాపు నాయకత్వం అవసరం. కాబట్టి బ్రాండ్ ఇమేజ్ ఉన్న రంగా కుమార్తె ఆశా కిరణ్ అయితే కనుక ycp కి కలిసి వస్తుందనే ఉద్దేశంతో ycp పార్టీ వాళ్ళు welcome చెప్తానికి సిద్ధంగా ఉన్నట్టు మనకు అందుతున్న సమాచారం. రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో వేచి చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.